హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఓన్ హౌస్ ఉండదు. కాకపోతే మనం ఉన్న దాంట్లో మనం రెంట్ హౌస్లో ఎంత నీట్గా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చిన్న చిన్న చేంజెస్ చేస్తూ ఎంత శుభ్రంగా ఉంచుకోవాలో నేను చిన్న చిన్న టిప్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మన ఇల్లు ఎంత శుభ్రంగా అండ్ నీట్గా ఉంటే మన మైండ్ కూడా అంతే రిలాక్సింగ్గా అండ్ పాజిటివ్ థింకింగ్ కూడా ఉంటుంది. అండ్ చూడడానికైనా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ రిలాక్సింగ్గా ఉంటుంది. బేసిక్గా వచ్చేసి ఫస్ట్ మనం కిచెన్ తోటే మొదలు పెడతాము ఏదైనా సరే. సో నేను టిప్ అయినా చిన్న చిన్న చేంజెస్ అన్నాను కదా, చేంజ్ అయినా కిచెన్ నుంచే స్టార్ట్ చేద్దాము. అండ్ ఫస్ట్ అయితే మనం చేయాల్సింది కిచెన్లో చేంజెస్ అండి. కిచెన్ కౌంటర్ మొత్తం ఫుల్గా నింపేస్తూ ఉంటారు. అలా నింపడం వల్ల చాలా క్లమ్జీగా ఉంటుంది. అండ్ మనం వచ్చేసి చూడంగానే చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది, ఏ వర్క్ చేయబుద్ధి కాదు. మన కౌంటర్ టాప్ పెద్దగా ఉందా చిన్నగా ఉందా చూసుకొని దానికి సరిపడే వస్తువులు మాత్రమే ఉంచుకోవాలి. అండ్ మనం డైలీగా యూజ్ చేసేవి మాత్రమే ఉంచాలి, మిగతావి ఎప్పటికప్పుడు తీసివేస్తూ ఉండాలి. వంట చేస్తున్నప్పుడు కూడా ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉండాలి. మేమైతే ఇక్కడ వాటర్ can పెట్టాము లాస్ట్లో. తర్వాత ఏమైనా మిగిలిపోయినవి ఉంటే దాని పక్కన పెట్టేస్తానన్నమాట. దాని పక్కన రైస్ కుక్కర్ ఉంటుంది. నేను డైలీ రైస్ కుక్కర్లోనే రైస్ పెడతాను కాబట్టి అది నా డైలీ యూజ్ కాబట్టి సో దాన్ని అక్కడ పెట్టాను. తర్వాత గ్యాస్ ఉంటుంది. తర్వాత మిగతాదంతా దాన్ని నేను ఖాళీగా వదిలేసాను. నేను బోళ్ళు తోమినవి ఉంటాయి కదా, అవి తోమి అక్కడ పెడతాను. తర్వాత ఆరినాక ఎక్కడివక్కడ సర్దేస్తాను అనమాట. సో ఎప్పటికప్పుడు గ్యాస్ కూడా నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. ఎవరైనా వచ్చి ఫస్ట్ చూసేది కౌంటర్ టాప్ అండి. సో అది క్లీన్గా ఉంటే మిగతాదంతా మనకు ప్రశాంతంగా సర్దుకోవాలనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్స్ అండి. ఇది మీకు సెల్ఫ్స్ ఉంటే ఇలా సెల్ఫ్లో వంటకు యూజ్ చేసేటివన్నీ పెట్టాను. ఫోర్త్ వచ్చేసి డెకరేషన్ ఐటమ్స్, గ్లాస్వి అలాంటివి, గాజు సామాన్ మొత్తం పెట్టాను. లాస్ట్ వచ్చేసి మిగిలినవన్నీ ఇంకా ఉల్లిపాయలు అలాంటివన్నీ. మనం నిత్యం యూజ్ చేసేవి ఒక దాంట్లో, అప్పుడప్పుడు యూజ్ చేసేవి ఒక దాంట్లో ఇలా ర్యాక్స్లో పెట్టుకోవాలండి. మనం నెలసరివి తీసుకొచ్చినవన్నీ ఒక దాంట్లో మనం సర్దుకుంటే మనకు కావాల్సినప్పుడు అదొక్కటి తీస్తే సరిపోతుంది. ఇలా సెట్ చేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది. రెంట్ హౌస్లో మనకు పూజ గది అనేది ఉండదు కదా, సో మనమే ఒకటి ర్యాక్ అనేది లేదా సెల్ఫ్ అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. సో మనం పూజ చేసుకునే ఒక సెల్ఫ్ అయినా సరే చాలా నీట్గా బాగుండేటట్టు చూసుకోవాలి. మాకైతే ముందు నేను అలానే ఫస్ట్ పైన సెల్ఫ్లో అరేంజ్ చేశాను. బట్ నిలబడి చేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంది అనేసి నేను మళ్ళీ ఇలా కిందకి షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండేది, సో దాన్ని ఇటు సైడ్ షిఫ్ట్ చేసి పూజకు దాన్ని ఏర్పాటు చేసుకున్నాను ఆ స్థలాన్ని. ఇప్పుడు కూర్చొని పూజ చేసుకుంటుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు కూడా ఇలా సెట్ చేసుకొని చూడండి. పూజకంటూ ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకొని చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఫ్రిడ్జ్ విషయానికి వస్తే అన్నీ దాంట్లోనే పెట్టేస్తారు. పాడయ్యేవి, పాడు కానివి, ఉండేటివి, లేనివి, అరే ఫ్రిడ్జ్ ఉంది కదా అనేసి దాంట్లో పడేస్తూ ఉంటారు. ఒక్కొక్కటి అయితే అసలు దాంట్లో పెట్టి మర్చిపోతారు. ఏ నెలకు 2 నెలలకు ఓపెన్ చేసి చూస్తే మొత్తం బూజు పట్టి ఉంటుంది. సో అస్సలు అలాంటి మిస్టేక్ చేయకండి. ఎవరైనా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే పొరపాటున ఎంత చండాలంగా ఉంటుంది అంటే అంత బాగోదన్నమాట. సో ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి, లేదా వీలైనంత వరకు దాంట్లో మనకు యూజ్ కానివి పెట్టకపోవడమే మంచిది. సో చాలామంది అనుకునే విషయం ఏంటి అంటే రెంట్ హౌసే కదా, మనకేమవుతుంది, పోతే మళ్ళీ వేరే వాళ్ళు వస్తారులే, వాళ్ళు చూసుకుంటారులే అనుకుంటారు. అలా కాదు, మనకు ఎలా ఇచ్చేసారో వాళ్ళకు కూడా మనం అలాగే తిరిగి ఇచ్చేయాలి నీట్గా. సో కౌంటర్ టాప్ కింద కూడా ఎక్కువ దుమ్ము ధూళి అలాంటివి పడుతూ ఉంటాయి. అండ్ మనం వంట అక్కడ ఎక్కువ చేస్తాం, సో అక్కడ అన్నీ పడుతూ ఉంటాయి. మనం వేస్ట్ అయిన క్లాత్స్ ఉంటాయి కదా, అది ఎప్పుడు కౌంటర్ టాప్ కింద వేసుకోవాలన్నమాట. వారానికి ఒకసారి క్లీన్ చేస్తే సరిపోతుంది. చిన్నపిల్లలు ఉంటే మనది రెంట్ హౌస్ కదా, పెద్దగా ఏమి ఉండదు. సో వాళ్ళ బొమ్మలే మొత్తం ఇల్లు మొత్తం ఆక్రమించేస్తాయి. సో వాటికంటూ ఒక ర్యాక్ ఏర్పాటు చేయండి, లేకపోతే ఇలా టబ్లో వేయండి. నేనైతే బొమ్మలన్నీ ఒక టబ్లో వేసుకుంటాను. వాడు ఆడుకునేటప్పుడు మొత్తం కింద పోసేస్తాను, ఆడుకుంటాడు. పడుకున్నప్పుడు నార్మల్గా మాతోటి ఉన్నప్పుడు అవన్నీ టబ్లో వేసి మళ్ళీ ఒక చోట పెడతాను. ఇలా చేయడం వల్ల ప్లేస్ సేవ్ అవుతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. చిందరవందరగా క్లమ్జీగా ఉండకుండా నీట్గా కూడా కనిపిస్తుంది. ఇంకోటి వచ్చేసి బేసిక్ అండి, ఇది రెంట్ హౌస్ గురించి అని కాదు, నార్మల్గా నేను చేసే వర్క్ అనమాట. నేను ఎప్పుడైనా సరే ఆఫ్టర్నూన్ నాకు వీలున్న టైంలో నేను వాటర్ బాటిల్స్ అనేటివి ఇలా ఫిల్ చేసి ఒకటి డ్రెస్సింగ్ టేబుల్ మీద పక్కన 2 పెడతాను, ఆ తర్వాత ఫ్రిడ్జ్లో ఒకటి పెడతాను కంపల్సరీగా. నార్మల్గా ఏ వాటర్ కావాలి అంటే ఆ వాటర్ తీసుకునేలాగా అలా నేను సెట్ చేసుకుంటాను. మీరు కూడా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. మనకంటూ ఒక ర్యాక్ ఉండాలి, అదే అండి సెల్ఫ్. అండ్ పిల్లలకు సెల్ఫ్ ఉండాలి మొత్తం.
అలా ఉంటే వాళ్ళే మన దాంట్లో, మన వాళ్ళ దాంట్లో కలిసిపోకుండా క్లమ్జీగా ఉండకుండా నీట్గా ఉంటుంది. అటు చూసారు కదా, ఫస్ట్ సెల్ఫ్ మొత్తం మా బుడ్డోడివి బట్టలు, షూ అండ్ ఇన్నర్స్, టానిక్స్ అన్నీ అటు సైడ్ ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసి పైన మొత్తం సెల్ఫ్ మా హస్బెండ్ది, కిందది వచ్చేసి నాది. అండ్ నేను ఎప్పటికీ డోర్ దగ్గర అలా 2 టవల్స్ పెడతాను. ఇలా చేయడం వల్ల మనం ఉన్నా లేకున్నా సడన్గా తీసుకోవడానికి ఉంటుంది మన ఫ్యామిలీ వాళ్ళకు. లేదు అంటే టవల్ కోసం వెతుకుతూ బట్టలన్నీ చిందరవందరగా చేస్తూ ఉంటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే ఒక ఫోబియా ఉంది, నేను ఏ వస్తువు ఎక్కడ పెడితే అక్కడే ఉండాలి, అది ఖచ్చితంగా. ఎవరైనా తీస్తే చాలు నాకైతే చాలా కోపం వస్తుంది. అలాగే మళ్ళీ తీసుకెళ్ళి అక్కడే పెడుతూ ఉంటాను అనమాట. ఇలా 10 సార్లు అది ఎక్కడుందో అక్కడ పెట్టడానికే సరిపోతుంది నా టైం అంతా. మీలో ఎవరికైనా ఇలాంటి ఫోబియా ఉందా? ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా. కిచెన్ అయితే అయిపోయింది. అండ్ బెడ్రూమ్కి వచ్చేసి సెల్ఫ్స్ గురించి చెప్పాను. అండ్ ఇక్కడ మనకు డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, డ్రెస్సింగ్ టేబుల్లో ఎప్పుడు పైన ఏవి పడితే అవి ఉంచొద్దు. కింద ర్యాక్స్ ఉన్నాయి కదా, డోర్స్ ఉన్నాయి కదా, దాంట్లో మనం చిన్న చిన్న బాక్సెస్ పెట్టుకొని మనకు కావాల్సినవన్నీ దాంట్లో వేసేసి పెట్టుకోవాలి. పైన చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. అండ్ 1 వీక్ ఒకసారి మన బెడ్షీట్ని, పిల్లోస్ని చేంజ్ చేస్తూ ఉండాలి. లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి హాల్ అండి. అందరికీ ఇల్లు ఒకేలా ఉంటుంది అని చెప్పలేము, ఒక్కొక్కరి హౌస్ ఒక్కొక్కలా ఉంటుంది. మా హౌస్ వచ్చేసి అయితే రూమ్స్ 3 లైన్గా ఉంటాయి అండ్ చాలా చాలా పెద్దవిగా ఉంటాయి. సో మేము దీన్ని ఫస్ట్ రూమ్ వచ్చేసి మాది ఇది, దీన్ని హాల్గా కన్వర్ట్ చేసుకున్నాము. మధ్యలో వచ్చేసి బెడ్రూమ్లా కన్వర్ట్ చేసాము. థర్డ్ వచ్చి మాకు కౌంటర్ టాప్ ఇచ్చారు, సో దాన్ని కిచెన్లా కన్వర్ట్ చేసాము. ఇదండి మా చిన్ని రెంట్ హౌస్. ఉన్న దాంట్లో ఇలా నీట్గా సర్దుకున్నాను. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇల్లు వాళ్ళదా మనదా అని అభిప్రాయాన్ని పక్కన పెట్టేసి ఫస్ట్ అది మనది, మనం ఉంటున్నాం కదా అనుకొని మనం అనుకున్నాము అంటే ఇల్లుని ఎప్పటికైనా నీట్గానే ఉంచుకుంటాము. అలానే నమ్ముతాను. కాబట్టి నేను మా ఇంట్లో ఎలా ఉంటాను, నాకు కావాల్సినవి ఏంటి, నేను ఎలా చూసుకుంటాను, అలానే ఇక్కడ కూడా చూసుకుంటాను అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఫ్రైడే నాడు ఇంకా లుక్ అంతా మారిపోతుంది, చాలా ప్లజెంట్గా ఉంటుంది, మొత్తం ముగ్గులతో నిండిపోతుంది. ఆ వీడియో కూడా పెడతాను. బాయ్.